వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఆధ్వర్యంలో, అదేవిధంగా 6వ డివిజన్ కార్పొరేటర్ సోదరు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన పెద్దలు గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తాం. ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తాం. ఈరోజు మేమందరం గారు చేస్తాం గారు జరిగింది. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు 83లో ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఎంతోమంది రాజకీయ నాయకుల్ని, యువకులుగా ఉన్న రాజకీయ నాయకుల్ని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గ రాజకీయ నాయకుల్ని ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఈరోజు దాదాపుగా 83, 85, 94లో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక ప్రజానీకానికి అవసరమైన కార్యక్రమాలు చేసిన గొప్ప నాయకుడు ఈరోజు నందమూరి తారక రామారావు గారు. అలాంటి ముఖ్యమంత్రిగా పనిచేసిన నందమూరి తారక రామారావు గారిని ఈరోజు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అన్యాయంగా వెన్నుపోటు పొడిచి ఆయన పదవి నుంచి దించేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రామారావు గారు అక్కర్లేదని చెప్పిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు. కానీ ఇంకో పక్క ఆ రోజున స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మనం చూసుకున్నాం. ఏదైతే రామారావు గారు చేపట్టిన 2 రూపాయల కిలో బియ్యం ఉందో దాన్ని మళ్ళీ 2004, 2009 సమయంలో చేసిన నాయకులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఓడిపోతేనే రామారావు గారి బొమ్మైనా రామారావు గారి పేరైనా అవుతుంది, చదువుస్తారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలతో సంబంధం లేకుండా, వ్యక్తులతో సంబంధం లేకుండా ఒక మహనీయులైన నాయకుడు పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక జిల్లాకి నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టిన గొప్ప నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సందర్భంగా చెప్తున్నారు. ఈరోజు ఆయనకు ఆశయాలు కానివ్వండి, ఆయన ఏదైతే ప్రజానికానికి కావాలనుకుంటున్నారో ఈరోజు చంద్రబాబు నాయుడు చేయలేని పనులు గారా ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అందుకని ఈరోజు గొప్పగా ఘనంగా ఈరోజు ఆయనకి నివాళులు అర్పించుకుని తప్పకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం, రామారావు గారు ఒక ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆశయాలను ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.